నిరంకుశ విధానాలు, మోడీ నిరంకుశ విధానాలు, నాలుగు లేబర్ కోడ్లను వెంటనే, మోడీ నిరంకుశ విధానాలు, నాలుగు లేబర్ కోడ్లను వెంటనే, కార్మికుల ఐక్యత.
లేబర్ కోడ్ వెంటనే, నాలుగు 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 లేబర్
వైఖరి, కార్పొరేట్లకు ఊడిగం చేసే మోడీ ప్రభుత్వ వైఖరి, కార్మిక హక్కులు కాలరాసే మోడీ ప్రభుత్వ వైఖరి, కార్మిక హక్కులు కాలరాసే మోడీ ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి, లేబర్ కోడ్లు, లేబర్ కోడ్లు, లేబర్ కోడ్లు, లేబర్ కోడ్లు.
కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం రెండోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత కార్మిక చట్టాల మీద మరి దమనకాండ కొనసాగిస్తుంది. కార్మిక చట్టాలను రూపుమాపి మరి తొత్తులకి, అదేవిధంగా బడాబాబులకు, కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా ఉండే నాలుగు కోడ్లని తెర మీదకి తీసుకొచ్చింది. రెండు వేల పద్నాలుగు నుంచి కూడా మరి జాతీయ సంఘాలుగా, మరి జాతీయ సంఘాలైనటువంటి అన్ని సంఘాలు కూడా మరి కేంద్రంలో ఉన్నటువంటి వాటి అందరూ కూడా కలిసి మరి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడం జరిగింది. ఆ నాలుగు కోట్లను రద్దు చేసి పాత ఇరవై తొమ్మిది చట్టాలని కొనసాగించాలని చెప్పి చెప్పినా కానీ ఈనాటి వరకు కూడా వాటిని రూపుమాపకుండా బలవంతంగా మొన్న బీహార్ ఎలక్షన్ తర్వాత వాటిని తెర మీద తీసుకొచ్చేసి అమలు చేయడానికి మన సర్కులర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ నాలుగు చట్టాల వల్ల కార్మిక వర్గానికి ఎంతో దోహం జరుగుతుంది. వాళ్ళకి ఎలాంటి మేలు జరగదు, వాళ్ళ హక్కులన్నీ కూడా కాలరాయబడతాయి. మరి పన్నెండు గంటలు డ్యూటీ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా ఆడవాళ్ళకు కూడా రాత్రి షిఫ్ట్లు కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా గ్రాట్యుటీ చట్టాలను అమలు చేయడానికి రకరకాల మార్పులు చేయడం జరిగింది. అదేవిధంగా ఈపీఎఫ్ అవన్నీ కూడా మార్చేయడం జరిగింది. కార్మికులు ఎలాంటి బెనిఫిట్ జరిగే పరిస్థితి లేదు కార్మికులకు. అదేవిధంగా కార్మిక సంఘాలకు కూడా విఘాతంగా ఉన్న ఈ చట్టాలని రద్దు చేయాలని చెప్పేసి సెంట్రల్లో ఉన్నటువంటి అన్ని సంఘాలన్నీ కూడా కూర్చొని మరి కేంద్ర ప్రభుత్వం ఇది రద్దు చేసుకోకపోతే మరి అన్ని నిరసనలు, అదేవిధంగా బంద్లు, అదేవిధంగా అవసరమైతే ఫ్యాక్టరీల మూసివేత, అదేవిధంగా బొగ్గు గనుల మూసివేత కూడా ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము మరి వీటన్నిటిని కూడా ఈ నాలుగు కోట్లను కూడా వెనక్కి తీసుకొని మరి కార్మికులకు అనుకూలమైనటువంటి పాత ఇరవై తొమ్మిది చట్టాలని మరి కొనసాగించాలని చెప్పేసి ఈ రోజు మేము ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తూ అదేవిధంగా ఆ ప్రతులను తగలబెట్టడం జరిగింది.
కేంద్రంలో మోదీ ప్రభుత్వం కార్మిక చట్టాలని, ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు, కార్మికులకు మేలు చేసే చట్టాలని సవరించి నాలుగు కోడుగా చేయటం ఎంత దుర్మార్గమో కార్మికులు కన్నెర్ర చేశారు. కార్మిక వర్గం కన్నెర్ర చేస్తా ఉంది. ఈ నాలుగు కోట్లను వెంటనే రద్దు చేయాలని కేంద్రంలో అన్ని కార్మిక సంఘాల పిలుపు మేరకు ఇవాళ ఈ పికెటింగ్ కానీ, ధర్నాలు కానీ, ఈ ఈ ప్రతుల్ని తగలబెట్టడం కానీ ఇవాళ జరుగుతూ ఉంది. దీనికి అన్ని కేంద్ర కార్మిక సంఘాలు, చిన్న చితక సంఘాలు కూడా దీనికి మద్దతునిస్తున్నాయి. ఇది మంచి పద్ధతి కాదు మోదీ గవర్నమెంట్కి. ఈ దేశం ఇంతగానో ప్రోగ్రామ్ ప్రోగ్రాంలో పయనం పయనం చేస్తుందని అంటే ఈ దేశంలో ఉన్న కార్మిక వర్గం వల్లనే. కార్మిక వర్గం కన్నెర చేస్తే మీరు మసి మాడి మసి అయిపోతాడని వారిని హెచ్చరిస్తా ఉన్నాం. ఏదైతే ఈ నాలుగు కోట్లు ఉందో దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలా, లేకపోతే రానున్న రోజుల్లో మరి మరి పరిశ్రమలు బంద్ అవుతాయి. ఇది కోల్ టౌన్ కనుక ఏదైతే కొత్తగూడెం సింగరేణి కాలరీస్కి హెడ్ క్వార్టర్ కనుక సింగరేణి కాలరీస్ని కూడా బంద్ పెట్టడానికి మేము వెనకాడం, కార్యాచరణ తీసుకుంటాం. ఈ కోడ్ను వెంటనే బంద్ చేయాలని అఖిలపక్ష కార్మిక సంఘాల తరపున, ఐఎన్టీయూసీ తరపున నేను విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా.
కేంద్రంలోని మోడీ ప్రభుత్వం తెచ్చిన నాలుగు లేబర్ కోడ్లు కార్మికులకి ఉరితాళ్లు. ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి వాళ్ళ దేశవ్యాప్తంగా ఆందోళనలు సాగుతా ఉన్నాయి. పని గంటలు పెంచటము, వేతనాలు తగ్గించటము, బేరసారాలు ఆడేటువంటి హక్కు లేకుండా చేయటము, సమ్మె హక్కును కాలరాయటము, మొత్తం కార్మిక వర్గాన్ని ఆధునిక బానిసలుగా మార్చేటువంటి ఈ లేబర్ కోడ్లని రద్దు చేయాలనేటువంటి డిమాండ్ దేశవ్యాప్తంగా వస్తున్నప్పటికీ దాన్ని అమలు కోసం ఆదేశాలు ఇవ్వటం అనేటువంటి దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్య నుంచి మోడీ ప్రభుత్వం వెనక్కి రాకపోతే దేశవ్యాప్తంగా ఉత్పత్తి రంగం మొత్తం స్తంభించిపోద్ది, సేవా రంగం స్తంభించిపోద్ది, దేశ ఆర్థిక వ్యవస్థకి సామాజిక ప్రగతికి విఘాతం కలిగించేటువంటి ఈ లేబర్ కోడ్లని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే భవిష్యత్ పోరాటం మరింత తీవ్రంగా ఉంటుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి కూడా కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేస్తూ కార్మికుల్ని ప్రజల్ని అణగదొక్కే ప్రయత్నాలు చేస్తుంది. కాబట్టి వాళ్ళని ఎదుర్కోవాలని ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే ఇరవై తొమ్మిది చట్టాలను తీసేసి నాలుగు కోళ్లను ముందుకు తీసుకొచ్చిందో వాటిని వెంటనే రద్దు చేసి కార్మికులకు మంచి జరిగే విధంగా ప్రభుత్వాలు ఏర్పాటు ప్రభుత్వం ఏర్పడ్డదంటే ప్రజలకు మంచి చేయాలి, కానీ ప్రభుత్వాలు ప్రజల్ని అణగదొక్కుతూ కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి. కాబట్టి ఈ చట్టాలను విరమించుకొని ఇరవై తొమ్మిది చట్టాలను కొనసాగించాలని, అలాగే కొనసాగించని ఎడలో ఇలాగే నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ సింగరేణి సంస్థలో సంస్థను నిర్వీర్యం చేయడానికి చేస్తున్న ఈ ప్రభుత్వాలను ఎండగట్టే ప్రయత్నం చేస్తూ సంస్థలో సమ్మెకు కూడా పోవడానికి సిద్ధంగా ఈ జాతీయ సంఘాలతో కలుపుకొని టీబీజీకేఎస్ ముందుకు పోతుందని తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మిత్రులారా, దేశ కార్మిక వర్గానికి అత్యంత ప్రమాదకరమైనటువంటి నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మిక వర్గం నాలుగు లేబర్ కోడ్ల ప్రతులు ఏవైతున్నాయో ఆ ప్రతులను తగలబెట్టడానికి అలా పిలుపునివ్వటం అనేటువంటి జరిగింది. ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంపూర్ణంగా కార్పొరేట్ ఏజెంటీ గిరినే చేస్తున్నటువంటి ఒక దుస్థితి కొనసాగుతా ఉంది. ఇలాంటి సందర్భాల్లో ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేయటం ద్వారా మరోసారి కార్పొరేట్ల యొక్క విశ్వాసాన్ని చూరగొనేటందుకు ప్రదర్శిస్తున్నటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ సంఘ పరివార శక్తుల ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్మిక వర్గం కన్నెర్ర చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ దేశంలో ఉన్నటువంటి విశాల కార్మిక వర్గాన్ని ఐక్యం చేసేందుకు కార్మిక సంఘాలన్నీ ఒక్కతాటి మీదకి వచ్చి ఒత్తిడి చేయటం ద్వారా, ఉద్యమం చేయటం ద్వారా మాత్రమే ఏ రైతాంగ ఉద్యమం అయితే రైతు చట్టాలను వ్యతిరేకిస్తూ వెనక్కి నెట్టగలిగిందో అట్లా కార్మిక సంఘాలన్నీ ఐక్యంగా కార్మికులను ఏకం చేయగలిగినప్పుడు, కదిలించగలిగినప్పుడే ఈ నాలుగు లేబర్ కోడ్లను వెనక్కి తిప్పి కొట్టగలుగుతామని చెప్పేసి అని భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టీగా, జేఏసీగా భావించడం అనేటువంటి జరుగుతూ ఉంది. కార్మిక వర్గం ఈ ఉద్యమంలో పాల్గొనాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాం.